పూజాద్రవ్యసమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే. పక్షిత్వం న చ వాకిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంఘ్రి పల్లవముమా జానే న తేహం విభో. నజ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. ఉమాపతి, పూజకు కావాల్సిన సామగ్రులన్నీ సిద్ధం చేసుకున్నాను. అయినా నేను ఎలా పూజ చేయటం స్వామి? మీ శిరస్సు కానీ పాదాలు కానీ నాకు తెలియవు కదా. అసాధ్యమైన హంసరూపము, వరాహ రూపాల్లో దేనిని నేను స్వీకరించలేను స్వామి. హంసరూపం దాల్చిన బ్రహ్మదేవుడు కానీ, వరాహ రూపం దాల్చిన శ్రీ మహావిష్ణువు కానీ నీ శిరస్సును కానీ పాదాలను కానీ తెలుసుకోగలిగారా స్వామి? యథార్థము తెలియనే లేదు కదా.